దేవీ నవరాత్రులు నాలుగో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి. నవరాత్రుల నాలుగో రోజున లలితాదేవి అలంకారంలో అమ్మవారిని పూజిస్తారు. త్రిపురాత్రయంలో లలితాదేవి రెండో శక్తి. దేవీ ఉపాసకులకు ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపంలో నాలుగో రోజున దర్శనమిస్తుంది. పరమేశ్వరి, పార్వతి, గాయత్రి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, కనకదుర్గ, లలిత, రాజరాజేశ్వరి ఇలా ఏ పేరుతో పిలిచినా ఆయా రూపాల్లో ఉండే పరాశక్తి ఒక్కటే. శక్తిని ఆరాధించేందుకు మహర్షులు నిర్ణయించిన కాలం ఆశ్వయుజం. జగన్మాత ఉపాసనకు నిర్వహించే కార్యక్రమాలే శరన్నవరాత్రులుగా ప్రాచుర్యం పొందాయి. నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజిస్తే జన్మజన్మల పాపాలు, బాధలు దూరం అవుతాయని నమ్మకం. దేవ భాగవతంలో పరాశక్తికి త్రిమూర్తుల కంటే అధిక ప్రాధాన్యత ఇచ్చారు. త్రిపురాత్రయంలో లలితాదేవి రెండో శక్తి, దేవి ఉపాసకులకు ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపంలో నాలుగో రోజున దర్శనమిస్తుంది. లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా నిలబడి వింజామరలు వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువుదీరుతుంది. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి భక్తులకు వరాలిస్తుంది. లలితాదేవి విద్యాస్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యని ప్రసాదిస్తుంది. దేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేయాలి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి. జ్యోతిష శాస్త్ర రీత్యా చంద్రుడంటే తల్లి, తల్లి అంటే జన్మనిచ్చింది జగన్మాత. కాబట్టి జగన్మాత ఆరాధన ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. జగన్మాతనే లలితాదేవిగా ఆశ్వేజ మాసంలో పూజలందుకుంటుంది. ప్రతి ప్రాణిలో ఉండే శక్తి చైతన్య స్వరూపిణి ఆది పరాశక్తి. దీనినే నారాయణ స్తుతి త్వయోకై పూరిత ముంబై తత్ అంటూ ధృవపరుస్తుంది. 1000 సార్లు జపించే శివ విష్ణు నామాల కంటే ఒక్కసారి అమ్మను మనసారా ధ్యానిస్తే చాలు, ఆ తల్లి కరుణ అపారంగా లభిస్తుంది. అమ్మను పూజించిన వారికి పునర్జన్మ ఉండదు. లలితా సహస్రనామాలలోని ఒక్క నామాన్ని స్మరించినా తల్లి దయను పొందే అవకాశం ఉంది. సహస్రనామాన్ని పఠించిన వారికి దీర్ఘాయుషు, వంశాభివృద్ధి, అంతేకాదు కోటి జన్మల పాపం నివృత్తి కూడా జరుగుతుందని హయగ్రీవుడు పేర్కొన్నాడు. నిరాకారం నిశ్చలమైనది. శివతత్వం శివుణ్ణి ఆశ్రయించి ఉండేది. పరాశక్తి శక్తిని అనుసరించి ఉంటాడు.
పరమశివుడు ఇదే శివశక్తి సామరస్యం. లోకాలను మించి అతిలోక లావణ్యంతో లాస్యం చేసే లలనామణి, లోకోత్తర లావణ్య భావం, చిన్మయ చైతన్యం, ఆనందాది రేకులతో లలితాంబ చేసే లాస్యలీలలకు లలాటం లలనాస్థలి. ప్రతి స్త్రీమూర్తిని తల్లిగా భావించగలిగితే లలితాంబ కరుణ అనుభవంలోకి వస్తుంది. రావణునికి హనుమంతుడు జ్ఞానబోధ గావిస్తూ సీతాదేవి పరాశక్తి రూపమని, ఆమెను అవమానిస్తే లంక సర్వనాశనమవుతుంది చెప్పడంలోనూ అంతరార్థం ప్రతి స్త్రీని మాతగా గౌరవించాలని తెలిపాడు. లలితాదేవిని ఉపాసిస్తే కుండలిని యోగ శక్తి స్వస్వరూప సంధానం కలిగి అమృతధారలు వర్తిస్తాయని భావిస్తున్నారు. మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, మన్మధుడు, అగస్త్యుడు, అగ్ని, సూర్యుడు, ఇంద్రుడు, స్కందుడు, శివుడు, దూర్వాసుడు ఈ 12 మంది మహనీయుల పూజలందుకునే మహాపూజ్య తల్లికి 64 కోట్ల ఉపచారాలే 64 కోట్ల యోగినీ గణంతో సేవింపబడే నక్షత్ర మండలాలు, పాలపుంతలు, గ్రహకుండలాలు శ్రీలలితకు ఆభరణాలు. శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం ఈ 5 ఇంద్రియ వ్యాపారాన్ని నడిపించే పంచతన్మాత్రలు. ఈ 5 తన మాత్రలతో ఓ బాణాన్ని ధరించి ఉంటుంది ఆ తల్లి. ఈ తల్లి ఈ దేవికి గారెలు ప్రసాదంగా నివేదిస్తారు. ఈ లలితాదేవి చరిత్ర గనక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.